Audio Jungle.
Hi friends, welcome to Fiza Kitchen and Vlogs. ఈ లొకేషన్ ఎక్కడ చూసారా? గుర్తుపెట్టారండి? చాలా బాగుంది కదా. ఇటు సైడు అటు సైడు చెట్లు ఉండేసి, ఇదే అండి మన అక్కాయపల్లి ప్లాజా. ఇటు సైడ్ మరియాపురము, అటు సైడ్ కాగితాల పెంట. ఈ మధ్యలో రోడ్ ఉంది కదా, చాలా బాగుందండి లొకేషను. వర్షం పడుతుంటే, లైట్గా వర్షం పడుతుంది. అందులో క్లైమేట్ చాలా చల్లగా ఉంది కదా, చలికి మంచు పడ్డట్టుగా అట్మాస్ఫియర్ అయితే చాలా బాగుందండి. నేచర్ని ఆస్వాదించాలంటే, నేచర్ ప్రియులు ఉంటే ఇక్కడ కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నా చాలండి, రిలాక్స్ అవుతారు. అలా ఉంది లొకేషను. చూడండి, ఇటు సైడ్ చెట్లు, అటు సైడ్ చెట్లు, మధ్యలో రోడ్ ఉంది కదా. ఇది ఫుట్పాత్, ఇటు రెండు వైపులా ఫుట్పాత్ కూడా ఉంది. చాలా బాగుందండి. ఆ కాస్త దూరమైనా మనము నడుచుకుంటూ వెళ్తుంటే ఆ చల్లని వాతావరణంలో ఆ క్లైమేట్కి ఆస్వాదిస్తూ నేచర్ ప్రియులకైతే చాలా ఉల్లాసంగా ఉంటుందండి. పచ్చ పచ్చగా ఇటువైపు అటువైపు చూస్తూ ఉంటే చెట్లు కూడా చాలా బాగున్నాయి. అయినా మన వాళ్ళు ఎక్కడండి ఇదంతా మన కరెక్ట్గా ఎక్కడ చూసుకుంటున్నారు, అంతా పగలగొట్టేసి దాన్ని చూడండి ఎలా చేసి పెట్టారో. మనం వాతావరణాన్ని కాపాడుకోవాలి కానీ పోగొట్టుకోకూడదు కదా. వాళ్ళు చెట్లు నాటేసి ఇవంతా బాగా సాయంత్రం పూట కాసేపు పెద్దలు కూడా కూర్చుండేదానికి అక్కడ అంతా వేశారు కదా, ఫుట్పాత్ లాగా వేశారు. కాసేపు కూర్చుండేదానికి, పిల్లలు ఆడుకునేదానికి పార్క్ లాగా కూడా పెట్టారు. అదంతా చాలా బాగుందండి. అటువైపు వెళ్తుంటే నాకు ఈ వీడియో తీయాలనిపించింది. ఆ వాతావరణాన్ని చూసి నాకైతే ఇంకా చాలా బాగా అనిపించింది అనమాట. ఇది మన మరియాపురం చర్చ్ అండి. చూడండి, రోడ్డు నుంచి ఇటువైపు చూసినా అటువైపు చూసినా చాలా పీస్ఫుల్గా ఉంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.